Welcome to my channel Kaustubham.
ఎన్ని సినిమాలు చూసినా తండ్రి లాంటి హీరో దొరకడు, ఎన్ని గుడులు తిరిగినా తల్లి లాంటి దేవత దొరకదు అని తెలుసుకో. పట్టుకున్నదాన్ని విడిచిపెట్టకు, విడిచిపెట్టే ఉద్దేశం ఉంటే పట్టుకోకు. అది ఆశయమైన ఆలోచనైనా. బాధ మనలను బలవంతముగా ఎలా అవ్వాలో నేర్పుతుంది. భయం మనం చురుగ్గా ఎలా ఉండాలో నేర్పుతుంది. మోసం మనకు తెలివిగా ఎలా ఉండాలో నేర్పుతుంది. జారిపడే కన్నీటి చుక్క బరువుగా ఉండకపోవచ్చు, కానీ దానిలో దాగి ఉన్న బాధలు భావాలు మాత్రం బరువైనవి సుమా. తల్లిదండ్రుల్ని పిల్లలు వదిలేసే ముందు ఒక్కసారి ఆలోచించండి. అమ్మా నాన్న చూసుకున్నంత ఎవరూ చూసుకోరు ఈ లోకం మీద. తీయగా ఉంటే మింగేస్తారు, చేదుగా ఉంటే ఊసేస్తారు. అందుకే మనం ఉప్పులా ఉండాలి. ఎంతవరకు అవసరమో అంతవరకే వాడుతారు. మనిషి నోటిని రెండు చోట్ల అదుపులో పెట్టుకోవాలి. ఒకటి తినే చోట, ఇంకొకటి మాట్లాడే చోట. ఒకటి ఆరోగ్యం కాపాడుతుంది, మరొకటి బంధాల్ని కాపాడుతుంది.
Thanks for watching. Like, share and subscribe my channel.